ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు యూట్యూబ్ ఛానల్ వారికి నా నమస్కారములు ముఖ్యంగా పొద్దుటూరు పట్టణ ప్రజలకు మీ కౌన్సిలర్ బసుమురళి అలయా వంగనూరు మురళీధర్ రెడ్డి చెప్పడం ఏమనగా నిన్నటి దినం రాచమ్మల్ల శివప్రసాద్ రెడ్డి విలేకరులు అడిగిన దాని దానికి సమాధానంగా బసుమురళిని సస్పెండ్ చేసినాం అని చెప్పినాడు దానికి ఈరోజు నా సమాధానం ఏమంటే సస్పెండ్ చేసినారు అని అంటే నాకేమన్నా సోకాజ్ నోటీస్ ఇచ్చినారా నా సంజాయిషి అడిగినారా నీకు నువ్వే సస్పెండ్ చేసినారు అని ప్రెస్ మీట్లలో చెప్తాడు సస్పెండ్ చేసింటే నన్ను వన్ వీక్ క్రితం పార్టీ పెద్దలు సజ్జల రామకృష్ణారెడ్డి గారు ధనుంజయ రెడ్డి గారు నన్ను శివచంద్రారెడ్డి ఇర్ఫాన్ బాషా గారిని పిలిపించి మాతో రెండు గంటలు మాట్లాడినారు మరి సస్పెండ్ చేసినటువంటి ఎందుకు పిలిపించినారు ఎందుకు మాట్లాడినారు మేము చెప్పాల్సినేటి పెద్దలకి ఏం చెప్పాలనో అన్నీ చెప్పినాం ఇతనికి టికెట్ ఇస్తే పొద్దుటూరులో ఒక సీటు పోతాది అభ్యర్థిని మార్చండి అని మేము చెప్పాల్సినదంతా చెప్పినాము ఇంకా కొన్ని విషయాలు చెప్పినాము అవన్నీ సమయం సందర్భం వచ్చినప్పుడు చెప్తాము ఈరోజు నువ్వు నన్ను సస్పెండ్ చేసినా అని అంటాడు పొద్దుటూరు పట్టణ ప్రజలు శాశ్వతంగా నిన్ను సస్పెండ్ చేసే సమయం ఆసన్నమైంది నౌ టైమ్స్ స్టార్ట్ నీ శాశ్వతంగా నువ్వు ఇంట్లోకి వచ్చుండే ఇంకపోతే నువ్వు చేసిన చెప్పుకుంటా పోతే నీ గురించి రోజో కథ చెప్పచ్చు రోజో కథ నీ గురించి నువ్వు గతంలో తెలుగుదేశం లో నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నావు నేను మున్సిపల్ ఫ్లోర్ లీడర్గా ఉన్నా ఏ రోజైనా పార్టీ కార్యకర్తల పరిస్థితి కానీ పార్టీ నాయకుల పరిస్థితి కానీ నువ్వు చూసుకున్నావా ఇంట్లో పనుకున్నావు నువ్వు పసిముర్లు పోయినారు స్టేషన్ల కాడికి ఇంకొక సాటికి సస్పెండ్ చేశారు నన్ను మున్సిపాలిటీలో పోలీస్ కేసులు పెట్టినారు అయినా నేనేం భయపడాల పార్టీ కోసం కాంప్రమైజ్ కాకోకుండా వర్క్ చేసిన నాకుండే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద కానీ అవినాష్ రెడ్డి సార్ మీద కానీ ఉండే అభిమానంతో అంకిత భావముతో ఎలాంటి ప్రలోభాలకు లోను కాకోకుండా పార్టీకి పనిచేసిన ఆ రోజు నువ్వు ఇంట్లో పనుకున్నావు ఈ రోజు పవర్ వస్తానే మాలాంటోళ్ళను మాలాంటోళ్ళను ఏం చేశావో పొద్దుటూరు పట్టణ ప్రజలందరికీ తెలుసు ఎందుకు మాలాంటోళ్ళని అంటామంటే మీ దగ్గర చెంచాగిరి చేయాలి ఆ చెంచాగిరి మేము చేయలేము నేను కానీ శివచంద్రారెడ్డి కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ అందరూ ఉన్నారు ఈ రోజు ఉండేటోళ్ళం ఉందాం కొందరు వాళ్ళ పరిస్థితులు బాగలేక నువ్వు పెట్టే టార్చర్ తట్టుకోలేక పోలీసులతో గాని ఇంకొకరితో గానీ రకరకాల కారణాల వల్ల నీ ఎమ్మడు ఉన్నారు రేపు అందరూ ఒకరొకరొకరు పార్టీ మారేటోళ్లే ఎవరు నీ ఎమ్మడి ఉండరు ఎవరు ప్రేమతో లేరు ఎవరు అభిమానంలో లేరు నీ అమ్మడి తీపంకులకాలు పోయి విచారించు పొద్దున నీ గురించి ఏం చెప్తారో ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ ఉన్నాడు పొద్దుటూరులో బీసీ ఎమ్మెల్సీ ఆయన మన్నటి దినం జమ్మల మడుగులో బీసీ సభ అని పెట్టినాడు ఆ మన్నటి దినం మైదుపూర్లో పెట్టినాడు ఆ మన్నటి దినం కమలాపురంలో పెట్టినాడు ఎరున్నాడు ఆయన బీసీ బీసీ ఎమ్మెల్సీ ఉన్న ఊరిలో ఆయన పార్టీకి పనిచేసినాడు అంటావు ఎవరు చేసానాడు ఆయన నీ కూడా ఏమైనా అడిగినాడా ఏదైనా బీసీలకు మీటింగ్ పెట్టాడా సమావేశం పెట్టాడా ఊళ్ళు నిర్స నీ వేటుకు భయపడి బీసీ సభ పెడితే స్టే పెట్టేదానికి లేదు అతను ఆహ్వానం లేదు ఇది నీ పరిస్థితి పొద్దుటూరులో బీసీలోకి ఉండే విలువ ఫైనల్ గా అతనికి నన్ను సస్పెండ్ చేసిన అంటే పార్టీ నుంచి అతన్ని ప్రజలు సస్పెండ్ చేసే టైం దగ్గర పడిందని చెప్తున్నా ఈరోజు ఎమ్మెల్సీ పొద్దుటూరులో ఒక ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ అని ఉన్నాడు ఆయన ఎక్కడ తిరుగుతాన ఆయన ఒక బీసీ లీడర్ బీసీ కమిటీకి చైర్మన్ మళ్ళా పొద్దుటలో ఏమన్నా ఓట్లు ఏమి తిరుగుతున్నారా ఆయన ఎక్కడెక్కడో ఓట్లు వేసి తిరుగుతాడో పొద్దుటలో బీసీలకు సరైన ప్రాధాన్యత లేదు అని సూచన గారెడ్డి అధిష్టానం చెప్పింది అన్నారు అధిష్టానం పక్కన నేను ఉన్నా రోజు మేము చేయమని చెప్పినాం అతనికి టికెట్ ఇస్తే చెయ్యము మార్చండి చేస్తాము అని చెప్పినాం ఇప్పుడు ముఖ్యమంత్రి టికెట్ ఆయనకే ప్రకటించానా ఇప్పుడు మీ స్టాండ్ ఏంది మీరు ఏమన్నా పార్టీ మారే యోచనలో ఉన్నారా మేము మా అభిమానులతో మా నాయకులతో మా ఇంట వచ్చేటోళ్ళతో ఒక ఆత్మీయ సమ్మేళనం పెట్టుకొని మా నిర్ణయం ప్రకటిస్తాం